కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు భోగాపురం ఎయిర్పోర్ట్ను సందర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ భోగాపురం ఎయిర్పోర్టు పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, 2026 డిసెంబర్ నాటికి పూర్తి కావాల్సి ఉన్న జూన్ నాటికే పనులు పూర్తయ్యే అవకాశం ఉందని ఆయన తెలిపారు. దేశంలో విమానయాన రంగం 16% వృద్ధితో ముందుకు సాగుతోందని, అనేక విమానాశ్రయాలకు డిమాండ్ కూడా ఉందని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. ప్రధానమంత్రి మోడీ ఎంతో దూరదృష్టితో ప్రవేశపెట్టిన ఆర్సీఎస్ ఉడాన్ స్కీమ్ విమానయాన రంగం అభివృద్ధికి ఎంతో దోహదపడుతోందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. భారత విమానయాన రంగం ప్రపంచంలోనే ఉన్నతమైనగా అడుగులు వేస్తోందని పేర్కొన్నారు. ముంబైలోని నవీ ముంబై ఎయిర్పోర్ట్, నోయిడా సమీపంలోని జీవన్ ఎయిర్పోర్ట్స్లను ఏప్రిల్ నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం సంకల్పిస్తున్నట్లుగా తెలిపారు.
ఆ రోజు పార్లమెంట్ సభ్యులుగా, విజయనగరం పార్లమెంట్ సభ్యులుగా అశోక్ గజపతిరాజు గారు ఇదే కేంద్ర విమానయాన శాఖకు మంత్రిగా ఉంటూ ఆర్సీఎస్ ఉడాన్ స్కీమ్ ని లాంచ్ చేయడం జరిగింది. ఆ స్కీమ్ లాంచ్ చేయడం వల్ల ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి సివిల్ ఏవియేషన్ సెక్టర్ అంతా కూడా ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకునే అవకాశంగా ఈ రోజు తయారైంది. దాన్ని మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి బాధ్యత ఈ రోజు మంత్రిగా నా మీద ఉంది.